నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కడప కార్పొరేషన్ రసవత్తరంగా మారిందని చెప్పవచ్చు. కడప కార్పొరేషన్ చేజారిపోకుండా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు. మరి ఆయన క్రిస్మస్ వేడుకలో జరుపుకోవడానికి ఇడుపులపాయ వస్తున్నామంటూ చెప్తూ కడప కార్పొరేషన్లతో ఏర్పాటవుతున్నారు. అసలు ఆయనకి ఇంత భయం ఎందుకు పట్టుకుంది? ఇటీవల ఏడుగురు కూడా టీడీపీలో చేరడం ఒక కారణమైతే, మరోవైపు kadapa mla madhavi reddy తన గొంతు విప్పి కార్పొరేటర్లను ఆకర్షిస్తుందనేది మరో భయం. దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga madam గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మేడం ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది వైసీపీ.
నమస్తే అండి.
మరి వారికి ఎంతో బలంగా ఉండేది కడప కార్పొరేషన్. మరి దాని పరిస్థితి చూస్తుంటే అది కూడా టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారని చెప్పి వైసీపీ అధినేతే స్వయంగా రంగంలోకి దిగుతున్నారు, కడప కార్పొరేటర్లతో సమావేశం అవుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంత భయపడుతున్నారు మేడం?
అంటే మీరు అంటున్నారు కదా వన్ సెవెంటీ ఫైవ్ నుంచి లెవెన్కి పడిపోయాక మొన్న నీటి సంఘం ఎన్నికలు ఏవైతే జరిగాయో అప్పుడు తెలుగుదేశం రెపరెపలాడింది. ఇక్కడ కడప నియోజకవర్గంలో పులివెందుల్లో. అంటే వైసీపీకి కంచుకోట, అటువంటి కంచుకోటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం అనేది చిన్న విషయం కాదు. అందుకు సాయం ఇప్పుడు ఏమైతుంది, ఇవాళ చూస్తే మీరు మొన్న అంటే అంతకుముందు టీడీపీలోకి ఒక కార్పొరేటర్ వస్తే ఇప్పుడు ఏడుగురు కార్పొరేటర్లు జాయిన్ అయ్యారు. ఏడుగురు కార్పొరేటర్లతోటి మొత్తం ఇప్పుడు టీడీపీ బలం తొమ్మిదికి పెరిగింది. అంటే వీళ్ళకి యాభై మంది ఉన్నారు, ఎవరికి? వైసీపీకి. సో కడప ఇప్పుడు మాధవిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆవిడ ఎలాగైనా సరే వీళ్ళని కార్పొరేటర్ని తన వైపు ఆకర్షించాలని చూస్తుంది ఆవిడ. అంటే వాళ్ళ భర్త కూడా దానికి సహకరిస్తున్నారు. వాళ్ళు బై హుక్ are cook వాళ్ళందరినీ అంటే వైసీపీ కార్పొరేటర్ని తెలుగుదేశంలోకి చేర్చుకోవాలి. మరో పక్క చూసుకుంటే మనం అసలు కడపలో ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాల నేపథ్యంలో ఎప్పుడైతే ఏడుగురు కార్పొరేటర్లు తెలుగుదేశంలోకి వెళ్ళిపోయారో అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి గొడవ మొదలైంది. నువ్వు ఉండి కూడా ఎట్లా వీళ్ళు చేజారిపోయారు, నువ్వేం చేస్తున్నావు అని జగన్మోహన్ రెడ్డి నిలదీసినట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ కార్పొరేషన్ చేజారిపోతే ఇంకా వైసీపీ అంతం మొదలైనట్టేనా? ఎందుకంటే ఇవాళ చాలామంది వైసీపీ కార్పొరేటర్లు తెలుగుదేశంలోకి రావాలని చూస్తున్నారు. సో అందుకోసం ఈయన ఏం చేస్తున్నాడు, ఇప్పుడు క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ఇడుపులపాయ వచ్చాడు ఆయన యలహంక నుంచి.
అందుకేనా మేడం హుటాహుటీనా బెంగళూరు నుంచి యలహంకకు రావడం కూడా ఇది ఒక రీజనా మ్యామ్?
మెయిన్ రీజన్ ఇదే. అంటే వేడుకలు ఎక్కడైనా చేసుకుంటారు, కానీ అంటే తండ్రి సమాధిని సందర్శించి అక్కడి నుంచి ఆయన ఇక్కడ అక్కడే కార్పొరేటర్లతో సమావేశం అవుతారని తెలుస్తుంది. అంటే వాళ్ళకి దిశానిర్దేశం చేయాలని. అయితే ఎంతవరకు వాళ్ళు వింటారు అంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఇంతవరకు అంటే మొన్నటి వరకు కూడా ఒక కార్యకర్తను కూడా కలవని ఒక జగన్మోహన్ రెడ్డి ఈరోజు కార్పొరేటర్ల కోసం ఎక్కడికి వచ్చాడు, ఇడుపులపాయకు వచ్చాడు. అంటే ఎంత భయపడుతున్నాడు.
కడప రెడ్డమ్మకి భయపడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. అంటే ఎవరికి అదరడు బెదరడు, చంద్రబాబుకే భయపడ్డు అని గతంలో ప్రగల్భాలు పలికిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు కడప రెడ్డమ్మకి భయపడుతున్నాడా? అంటే ఇప్పుడు కార్పొరేటర్లు చేజారిపోకుండా చూసుకోవడం కోసం ఆయన ఒక మీటింగ్ పెట్టాల్సిన స్థితికి వచ్చాడా? అంటే ఫోన్లో చెప్తే వాళ్ళు వినరా? ఆ స్టేజ్ దాటిపోయారా? ఈరోజు రంగంలోకి జగన్మోహన్ రెడ్డి దిగాల్సి వచ్చిందా? ఇన్ని ప్రశ్నలు ఉద్భవిస్తున్నాయి. ఇంకొకటండి, వీళ్ళకి చాలా ప్రలోభాలు కూడా ఇస్తున్నారు తెలుగుదేశంకి సంబంధించి అని అంటున్నారు. ప్రలోభాల కంటే కూడా ఇప్పుడు వాళ్ళందరూ ఆలోచించుకునేది వాళ్ళ భవిష్యత్తు. ఇప్పుడు వైసీపీలో కొనసాగితే వాళ్ళు కలిసి వచ్చేది ఏం లేదు, ఎందుకంటే తెలుగుదేశం అక్కడ అధికారంలో ఉంది కాబట్టి. ఇప్పుడు తెలుగుదేశంతో కనుక వాళ్ళు కొనసాగితే, అంటే అందులోకి జంప్ అయిపోతే వాళ్ళకి ఫ్యూచర్లో రాజకీయంగా బాగుంటుంది. రెండు, ఇంకొక టర్మ్ కూడా తెలుగుదేశమే వస్తుంది అని అనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు ఎలాగ ఇంకా వైసీపీకి ఇప్పట్లో ఎక్కడా కూడా అంటే వాళ్ళు అధికారం చేపట్టే అవకాశం కనిపించట్లే. ఇప్పుడు అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డితోటి వాళ్ళు కలిసి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, మీరు రైతుల కోసం ధర్నాలు చేయండి, నియోజకవర్గాల్లో తిరగండి, ఇవన్నీ చెప్తున్నాడు కదా ఆయన. తర్వాత నియోజకవర్గాల్లో మీరు ర్యాలీ చేయండి, నియోజకవర్గాల్లో పర్యటించండి, కష్ట సుఖాలు తెలుసుకోండి, తెలుగుదేశాన్ని తిట్టండి, తెలుగుదేశం పథకాలు అమలు చేయట్లేదు నిలదీయండి అంటున్నాడు. ఇంకా ఆరు నెలలు కూడా కాలేదు, మేమే నిలదీస్తామని వాళ్ళు భయపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట వినే స్థితిలో కార్పొరేటర్లు ఉన్నారా లేదా అనేది
మేడం, మీరు ఇది చెప్తుంటే నాకు డౌట్ వస్తుంది మేడం. ఇటీవల అసెంబ్లీ సమావేశాలకి ఎవరైతే వైసీపీ నుంచి పోటీ చేసి పదకొండు మంది విన్ అయ్యారో వారు ఎవరు కూడా వెళ్ళలేదు. అప్పుడు కూడా మీటింగ్ పెడితే జగన్మోహన్ రెడ్డికి సొంత ఎమ్మెల్యేలే అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటి అనే వ్యతిరేకత వచ్చిందని చెప్పి పలు కథనాలు కూడా మనం చూసాం. అదే మాదిరిగా ఇప్పుడు కార్పొరేటర్లతో మాట్లాడితే వాళ్ళు కూడా వింటారా వినరా జగన్మోహన్ రెడ్డి మాట అనేది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది మేడం. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ రోజు అసలు ఆయన తప్పు చేశాడు, నేను వెళ్ళకపోతే పోయాను, వాళ్ళు పాపం ఫస్ట్ టైం ఎన్నికైన వాళ్ళు కూడా ఉన్నారు కదా అందులో, మరి వాళ్ళు వెళ్ళాలి కదా అసెంబ్లీకి, వాళ్ళు అసెంబ్లీ సమావేశాలు చూడాలి కదా, ఆ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి, ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఒక అనుభవం వాళ్ళకి వచ్చేది కదా. వాళ్ళు కూడా టీవీలో కనిపించేవాళ్ళు కదా, వాళ్ళ నియోజకవర్గ ప్రజలు చూస్తారు కదా. మరి వాళ్ళని వెళ్లకుండా అడ్డుకున్నాడుగా జగన్మోహన్ రెడ్డి. మరి ఇవాళ కార్పొరేటర్లు కూడా ఎందుకు వింటారు? ఇప్పుడు నీకు ఇంకా అసలు పవర్ లేదు ఈరోజు, నువ్వు రేపో మాపో జైలుకి వెళ్తావని అనుకుంటున్నారు. ఇంక ఈ జగన్మోహన్ రెడ్డి మాట వింటే ఎంత, వినకపోతే ఎంత అని వాళ్ళు అనుకోవచ్చుగా. ఇప్పుడు కడపలో ఎనమండుగురు కార్పొరేటర్లు తెలుగుదేశంలో జాయిన్ అయ్యారంటేనే మీకు వైసీపీలో బీటలు వచ్చాయి, వైసీపీ పార్టీ బీటలు పడింది అని అర్థమవుతుంది.
మరి అటువంటప్పుడు ఖచ్చితంగా ఇవాళ కార్పొరేటర్లు జగన్మోహన్ రెడ్డి మాట వినడానికి సంసిద్ధంగా ఉండరు, వాళ్ళు వినరు అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే ఆల్రెడీ రోజానే మేము సమావేశాలకు రాలేమని చెప్పింది, పెద్దిరెడ్డే చెప్పాడు స్వయంగా. ఇంకా వీళ్ళంతా ఎంతండి, కార్పొరేటర్లు ఎంతండి? ఎంత కడప నీకు బలం అయినా కూడా, నీ సొంత నియోజకవర్గం అయినా కూడా ఎందుకు వింటారు? ఆ రోజులు వెళ్ళిపోయాయి. జగన్మోహన్ రెడ్డి మాట వినే స్థితిలో సొంత మాజీ ఎమ్మెల్యేలు మంత్రులే లేనప్పుడు కార్పొరేటర్లు ఎందుకు వింటారు? వాళ్ళు వాళ్ళకి ఏది మంచో అని ఆలోచించుకుని రాజకీయ భవిష్యత్తుని వాళ్ళు దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా తెలుగుదేశంలోకి జంప్ అయిపోతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు నేను ఎవరికీ భయపడినాని, కానీ ఇవాళ ఒక కడపకి పరిగెట్టుకుని రావాల్సిన పరిస్థితి అయితే ఆయనకు వచ్చింది.
మరి మొత్తానికి కడప రెడ్డమ్మతో జగన్ హడలిపోవడమే కాకుండా ఇడుపులపాయికి పరిగెత్తుకుంటూ వస్తున్నారని మేడం అంటున్నారు. Thank you madam.